జై శ్రీరామ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ hanumathprasad advocate. Welcome to hpq media. ఈ మధ్యన జార్ఖండ్ కోర్టు ఒక విశిష్టమైనటువంటి తీర్పు ఇచ్చింది. ఏంటంటే, భార్యాభర్తల మధ్య ఏదైనా తగాదా జరిగినప్పుడు, భార్య భర్త నుంచి వేరుగా ఉన్నప్పుడు భార్యకి పోషణార్థం, భార్య పిల్లలకు పోషణార్థం మెయింటెనెన్స్ భరణం ఇవ్వాలని చెప్పి ఒక సదుద్దేశంతో సిఆర్పిసిలో 125 సిఆర్పిసి ప్రకారం ఒక చట్టం ఏర్పాటు చేయబడింది. ఎందుకంటే దాని ప్రకారం ఏంటంటే, భర్త నుంచి విడిగా ఉన్నటువంటి భార్య భర్త నుంచి తనకి కావలసినటువంటి భరణాన్ని వసూలు చేసుకునేటువంటి హక్కుని చట్ట ప్రకారం కలిగి ఉంది. అయితే రాను రాను ఇది దుర్వినియోగం అవుతుంది. ఈ మధ్యకాలంలో చాలా వరకు కుటుంబాలు ఏదో డైవర్స్కి వెళ్ళిపోవడం, భార్య నుంచి భర్త వేరుగా ఉండడం, సో భర్త మీద ఒక కేసు పెట్టడం, తర్వాత మెయింటెనెన్స్ కింద కేసు పెట్టడం, అంటే ఈ కేసులు బాధ తట్టుకోలేక ఏదో రకంగా ఎంతో కొంత ఇచ్చి మనం కేసు నుంచి తప్పించుకోవాలన్న భావనతోటి ఇటు భర్త, భర్త తాలూకు కుటుంబం ఉండడం, ఇలాంటి విషయాలు దేశవ్యాప్తంగా జరుగుతున్నాయి. దీన్ని కోర్టు గమనించింది. చాలా వరకు పెట్టినటువంటి కేసులు రాజీ పడిపోయి డబ్బులు తీసుకుని కేసును తొలగించడం జరుగుతుంది. అంటే కేవలం భర్త కుటుంబం నుంచి డబ్బులు సంపాదించడం కోసమే కొంతమంది రకరకాల కేసులు పెడుతున్నారు, అందరినీ అంటలేదు. అటువంటి వాటిని కోర్టులు చాలా క్షుణ్ణంగా రికగ్నైజ్ చేసి భర్త తరపు వాదనలు కూడా వినాలన్నటువంటి ఈ విషయం మీద ఈ తీర్పు అనేది తెలియజేస్తుంది. వివరాల్లోకి వెళ్ళేక ముందు ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సో ఇకపోతే ఒక రైల్వే ఉద్యోగి అమిత్ కుమార్ కశ్యప్, అతనికి గిరిజన తెగకి చెందినటువంటి వ్యక్తి. అతనికి వివాహమైంది, భార్య సంగీత టొప్పో. ఈ వివాహం అయ్యాక కొంతకాలం సజావుగానే సాగింది. తర్వాత వాళ్ళిద్దరి మధ్య మనస్పర్ధలు వచ్చి వేరుపడ్డారు. వేరుపడ్డాక ఏంటంటే ఈ భార్య కోర్టులో కేసేసింది. ఏంటంటే భర్త తనని సరిగా చూడట్లేదని, కాపురానికి వచ్చినటువంటి తల్లిదండ్రులలోనే భర్త, భర్త కుటుంబ సభ్యులు కారు కావాలి, ఫ్రిడ్జ్ కావాలి, టీవీ కావాలి, అదనపు కట్నం తెమ్మని వేధించేవారని, అందువల్ల ఇటువంటి సందర్భంలో భర్త నుంచి ఏ రకమైనటువంటి ప్రేమాభిమానాలు దక్కలేదు కదా, చీత్కారాలు తిరస్కారాలు దొరికాయని, ఇటువంటి సందర్భంలో తనకు ప్రత్యేకంగా ఉండడం తప్పించి వేరే మార్గం లేదని తను చూడట్లేదు కాబట్టి అందువల్ల నాకు నెలకి 50,000 భరణం కావాలి, మెయింటెనెన్స్ కావాలి అని చెప్పి ఆవిడ కోర్టులో కేసేసింది. రాంచీ ఫ్యామిలీ కోర్టులో కేసేసింది.
ఆ కేసులో వేసేటప్పుడు మరి భర్త ఆదాయం కూడా చూపెట్టాలి కాబట్టి భర్త రైల్వే ఉద్యోగి, అందువల్ల అతనికి 60,000 జీతం వస్తుంది. ప్లస్ ఏంటంటే అతనికి ఒక ఫంక్షన్ హాల్ ఉంది, ఫంక్షన్ హాల్ నుంచి 1,00,000 రూపాయలు ఆదాయం వస్తుంది. అదేవిధంగా అతనికి ఆ ప్రాంతంలో 12 దుకాణాలు ఉన్నాయి. ఆ దుకాణాల నుంచి కూడా అతనికి 60,000 రూపాయలు పైగా అతనికి ఆదాయం వస్తుంది. కాబట్టి దీన్ని అంతటినీ పరిగణలో తీసుకెళ్ళి నాకు 50,000 రూపాయలు భరణం కింద ఇప్పించాలని చెప్పి రాంచీ కోర్టులో వేసింది. దానికి అనుగుణంగానే రాంచీ కోర్టు కూడా ఏం చేసిందంటే అతనికి 15,000 రూపాయలు భరణం అంతా విచారించి 15,000 రూపాయలు భార్యకి భరణం ఇవ్వాలని చెప్పి కోర్టు తీర్పిచ్చింది. ఈ అసంతృప్తిలోనైనటువంటి భర్త ఏం చేశాడంటే దాని మీద పై కోర్టుకి హైకోర్టుకి వెళ్ళాడు, జార్ఖండ్ కోర్టుకి. జార్ఖండ్ కోర్టు ఏంటంటే పూర్తి విచారణ జరిపి అసలు నిజంగా వేధింపులు జరుగుంటే పోలీస్ కేసు పెట్టాలి కదా, ఆ తొలినాళ్ళలోనే అన్న ఒకటి కేసు పెట్టాలి కదా, ఆ కేసు పెట్టలేదు. భర్త అక్కడ ఏం వాదించాడంటే పెళ్ళైన దగ్గర నుంచి తను మేనత్త అక్కడ మేనమావ కంట్రోల్లోనే ఉంటుంది, వాళ్ళు తీసుకెళ్ళిపోయారు, ఒక నెల కూడా తిను కాపురం చేయలేదు భార్య తనతోటి అని చెప్పి భర్త చెప్పాడు. వెళ్ళిపోయి నేను 2017లో కోర్టులో కేసు అప్లై చేసుకున్నాను. విడాకులకు అప్లై చేసుకునే ముందు నేను ప్రత్యేకంగా 2 సంవత్సరాల పాటు ఆమె రాక కోసం వేచి చూశాను, కనుక నేను ఏ రకంగానూ భరణం ఇవ్వక్కర్లేదు అని చెప్పి అతను వాదించడం జరిగింది. అతనికి వాదనకు తగ్గట్టుగా అతను ఆధారాలు చూపెట్టాడు. ఈవిడ కనీసం అలాగే నన్ను అదనపు కట్నం కోసం అడుగుతుందని చెప్పిందే తప్ప అప్పుడు పరిస్థితుల్లో అప్పుడు తన కేసు పెట్టలేదు. తను కూడా క్రాస్ ఎగ్జామినేషన్ సందర్భంలో అత్తగారింట్లో ఒక నెల మాత్రమే ఉన్నానని చెప్పింది. ఈ కేసు పూర్వాపరాలను పరిశీలించిన మీదట సహేతుకమైన కారణం లేకుండా భార్య భర్త గృహం నుంచి వెళ్ళిపోయింది, తన కుటుంబ సభ్యులు ఇంకొకరు మా చెప్పుడు మాటలో విని వెళ్ళిపోయింది. కేవలం ఏంటంటే ఇప్పుడు భర్త నుంచి ఆదాయం సంపాదించాలనే ఉద్దేశంతో తనకు మెయింటెనెన్స్ కేసు వేసింది. సహేతుకమైన కారణం లేదు కాబట్టి ఈ మెయింటెనెన్స్ని మేము రద్దు చేస్తున్నాం, అతను ఇవ్వక్కర్లేదంది. ఎందుకంటే కింద కోర్టు 15,000 ఇచ్చింది, అసలు మెయింటెనెన్సే రద్దు చేసినప్పుడు 15,000 ఇచ్చేటువంటి ప్రసక్తే లేదు కదా అని చెప్పి జార్ఖండ్ కోర్టు విశిష్టమైనటువంటి తీర్పు ఇచ్చింది. కనుక సహేతుకమైన కారణాలు ప్రత్యేకించి కానీ చూపెట్టకపోయినట్టయితే ఈరోజు దుర్వినియోగం అయ్యి అనేక రకాల చట్టాలు తమకు అనుకూలంగా మార్చుకుని వేధింపులకు గురి చేస్తున్నటువంటి భర్తలకందరికీ ఇది శుభవార్త కింద మనం చెప్పవచ్చు. మరొక వీడియోతోటి మరొక రోజున. జై శ్రీరామ్.